My studio, me studio.
మరి మీరు జీరో చేసారా ఇక్కడ?
నేను ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేస్తాను.
10వ తారీఖు నాడు వచ్చింది. ఆ రోజు అసలు ఏం చేయలేదు.
మనకి మన్నెగూడెం కూడా వద్దు, అద్దాలపాడు కూడా వద్దు. మన ఊరికే కావాలి పోస్ట్ ఆఫీసు. మన్నెగూడెం వద్దు, అద్దాలపాడు వద్దు, సైకిల్ జీరోలు, అద్దాలపాడు, మన్నెగూడెం, మన 5 ఊర్లు
అదే మీరే కొట్టినట్టున్నారు.
ఛార్జీలు పెట్టుకొని వచ్చినా కూడా మాకు డబ్బులు ఇచ్చేటట్లేదు సారు.
ఏ ఊర్లో పోయి తెచ్చుకోవాలి మేము?
పని చేసిన రోజులు చేసినాం, తిరుగుడు కూడా ఇన్ని రోజులు తిరుగుతున్నా కూడా రూపాయి
మొన్న ఈరోజు మీరే కొట్టుకున్నారు.
పని చేయట్లేదు అంటాడు, నెట్ పని చేయట్లేదు అంటాడు.
రాలేదు. పని చేసినాం.
మిషన్ చెడి ఒక ఇద్దరు ముగ్గురికి ఇస్తాడు, మిషన్ చెడిపోయింది అంటాడు.
వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లు ఉన్నాయని ఇయ్యట్లేదు సార్ మాకు. 2000 ఉంటే వేయించుకుంటాడు, వేయిస్తాడు, అట్లా కూడా ఇయ్యట్లేదు డబ్బులు.
2000 అంటే బాగా ఇబ్బంది
చేసేది ఈ ఎండలు మాకు ఈ బాధలు.
ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. ముసలోళ్ళు ముసలి ఒక్కొక్కరు ఎండలు ఎంకాటే మాట్లాడుతున్నారు.
కొట్టకండి.
మీకు ఇచ్చే రూలే లేదు.
నేను పక్కన కొట్టాలి. మీరు అది ఇక్కడ ఆపేసి మీరు రిజిస్టర్ చేసుకుంటే అయిపోతుంది.
ఇది ఇప్పుడు ఇది అమ్మటే అవుతుందా?
పాడుకు సంబంధించిన బీపీఎం పోస్టల్ పేమెంట్ డిస్బర్షన్ చేయడంలో కూలీలను ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు కడుపు మండి ఇక్కడికి సబ్ పోస్ట్ మాస్టర్ డోర్నకల్కి రావడం జరిగింది. యాక్చువల్ ఏంటంటే మనం ఉపాధి హామీ నుంచి పైసలు 3 డేస్ సాలినా సగటున మనం వారం రోజుల లోపలనే వాళ్ళకి సంబంధిత ఖాతాలలో పోస్టల్ డిపార్ట్మెంట్కి మనము అంటే వాళ్ళ కన్సర్న్ సేవింగ్స్ అకౌంట్లోకి డబ్బులు రెమిట్ చేస్తున్నాం EFMS model Aadhaar based payments కింద. అయితే దీంట్లో ఏంటంటే మనము వారంలోనే వాళ్ళు పనిచేసిన వారం రోజుల లోపల అంటే 5-6 రోజుల లోపలనే మనం డబ్బులు డిస్పర్స్ చేసినప్పటికీ డబ్బులు రెమిట్ చేసినప్పటికీ సంబంధిత పోస్ట్ మాస్టర్ గారు ఆ డబ్బులు డిస్ట్రిబ్యూషన్ చేయాలి. దానికి మనం గవర్నమెంట్ వాళ్ళు 2% సర్వీస్ ట్యాక్స్ కూడా ఇస్తారు. మనకు పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం ఫ్రీ సర్వీస్ చేస్తలేరు. ప్రతి కూలీకి డబ్బులు ఇచ్చినందుకు సర్వీస్ ఛార్జ్ కింద 2% ఆఫ్ అమౌంట్ మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది టోటల్ అమౌంట్ మీద. కానీ కావాలని వాంటెడ్లీగా డిస్ట్రిబ్యూషన్ చేయడంలో ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయాన్ని మనం వాళ్ళ పోస్ట్ మాస్టర్ సూపరింటెండెంట్ గారికి వాళ్ళ ఉన్నతాధికారులకు తెలియజేసి ఒక వారం రోజుల లోపల డబ్బులన్నీ కూడా మనం అదే బీపీఎం తోటి ఇచ్చేటట్టు ఆయన గారు వాళ్ళ మనకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మనము కూలోళ్ళకి అందరికీ చెప్పి పంపించడం జరిగింది. ఈ విషయాన్ని నేను కూడా వ్యక్తిగతంగా పరిశీలించి రేపటి నుంచి ఆయన డబ్బులు డిస్ట్రిబ్యూషన్ ఇచ్చేటట్టు మీన్ టైంలో మనము చూడగలుగుతాము. ఒకవేళ ఆయన మళ్ళీ ఇబ్బంది పెడితే తిరిగి మళ్ళీ వాళ్ళ ఉన్నతాధికారులు కంప్లైంట్ పెట్టడం జరుగుతుంది. మేము కూడా ఒక నిర్ణయం తీసుకున్నామంటే ఇలా ఇబ్బంది పెడుతున్న బీపీఎం దగ్గర అన్నిటికీ కూడా మనము We go for bank. Bank ద్వారా పేమెంట్ చేసేటట్టు మనం ఇమీడియట్గా మనము అన్ని చర్యలు తీసుకుంటున్నాము. వాళ్ళ ఖాతాలు వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. పోస్టల్ అయితే ఇలాంటి ఇబ్బంది ఉంటుంది, బ్యాంక్ అయితే మీకు ఎవరికి ఇబ్బంది ఉంటుంది, డైరెక్ట్గా అమౌంట్ రెమిటెన్స్ చేస్తాం, మీరు ఏటీఎం కార్డు తీసుకొని వచ్చి చేసుకోవడం చెప్పడం జరిగింది. ముఖ్యంగా మేమందరం ఉన్నది కూలీల తరపునే కాబట్టి ఖచ్చితంగా కూలీలకు డబ్బులు వచ్చేలాగా చేయడం మా విధి, బాధ్యత కాబట్టి ఖచ్చితంగా మేము దీన్ని ఒక వారం లోపల క్లియర్ చేస్తాం. Thank you.